సోదరులారా, నేను మీ శ్రేయోభిలాషి బ్రదర్ అన్వర్. నేను చెప్పబోయేటటువంటి అంశము ఆత్మహత్య, సూసైడ్స్. ప్రతి మనిషి మీద ప్రెషర్ ఉంటుంది. స్టూడెంట్స్కి ఎగ్జామ్లో పాస్ కావాలి, లేకపోతే ఎలాగో అని ప్రెషర్ ఉంటుంది. ప్ర నిరుద్యోగికి ఉద్యోగం లేకపోతే అని ఎలా అని ప్రెషర్ ఉంటుంది. ఇంట్లో సమస్యలు, ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఇలా ఎన్నో కారణాల చేత ప్రతి ఒక్కరికి ప్రెషర్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమ తమ రంగాలలో ఫైనాన్షియల్ ప్రాబ్లం వలన, వేరే వేరే ఇతరత్ర కారణాల వల్ల ప్రెషర్తో ఉంటారు. అయితే ఈ అన్ని ప్రాబ్లమ్స్ రాకూడదని అందరూ ప్రయత్నం చేస్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు, కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని తప్పిదాల వల్ల, కొన్ని మిస్టేక్స్ వల్ల అవి చేయలేకపోవచ్చు, గమ్యాన్ని చేరుకోలేకపోవచ్చు. అంత మాత్రాన మనిషి డిప్రెషన్కు లోనై ఆత్మహత్య, సూసైడ్ అనే నెగిటివ్ ఆలోచనలో పడతాడు. నేను బ్రతికి ఉండి ఏమీ సాధించలేను, నేను ఉండి ఏం చేస్తాను అనే భావనతో, నెగిటివ్ భావనతో మనిషి సూసైడ్ అనే ఆలోచన మనిషికి కలుగుతుంది. ఆత్మహత్య చేసుకోకండి, ఆత్మహత్య సమస్యను దూరం చేయదు, ఇంకా అది ప్రాబ్లమ్స్, సమస్యలను ఎక్కువ చేస్తుందే తప్ప అది సమస్యలకు పరిష్కారం కాదు. నిన్ను కని పెంచిన తల్లిదండ్రుల గురించి నువ్వు ఆలోచించు, నువ్వు కన్న పిల్లల గురించి నువ్వు ఆలోచించు, నీకోసము ఆశలు పెట్టుకున్నటువంటి ఇంటి వారి గురించి నువ్వు ఆలోచించు. కష్టాలు ఎవరికి రావండి? కష్టాలు మనుషులకే వస్తాయి కదా. కష్టాలు కొండలు, గుట్టలు, పర్వతాలకు వస్తాయా? కష్టాలు అనేటివి మనుషులకే వస్తాయి కదా. అందుకోసమే ఖురాన్లో సూరే అలం నష్ర్ తొంభై నాలుగో అధ్యాయం ఆరో వాక్యంలో కష్టాలతో పాటు తప్పనిసరిగా సుఖాలు కూడా ఉంటాయి, కష్టాలతో పాటు తప్పనిసరిగా సుఖాలు కూడా ఉంటాయి అని ఖురాను గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఈ ఓటమి, ఫెయిల్యూర్ అనేటివి వస్తూనే ఉంటాయి. అప్పుడప్పుడు క్రింద పడితేనే కదా మనకు లేవడం నేర్చుకునేది, అప్పుడప్పుడు ఫెయిల్ అయితేనే కదా మనకు ఒక అనుభవం వచ్చేది. అయితే ఈ సూసైడ్స్, ఆత్మహత్యలకు గల కారణాలేంటి, ఏ ఏ కారణాలతో ఆత్మహత్యలు చేసుకుంటారు అని మనం చూస్తే, మనిషి నిస్సహాయ స్థితిలో ఉండడం, భవిష్యత్పై ఆశలు సన్నగిల్లడం, మానసిక ఒత్తిడి, ఉద్యోగం లేదని, ఉద్యోగం రాలేదని, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్, జాతి వివక్ష, అణిచివేతకు గురి కావడము, ఇంట్లో సమస్యలు, ఆర్థిక కారణాలు, తమ స్థాయికి మించి అప్పులు చేయడము, విద్యార్థులు పరీక్షలో ఫెయిల్ అయ్యారని, వ్యాపారవేత్త తన తోటి వ్యాపారస్తుడు మోసం చేశాడని, లవ్ ఫెయిల్యూర్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, డిప్రెషన్స్, టెన్షన్స్ ఇలా ఎన్నో కారణాల చేత మనిషి ఆత్మహత్యలకు పాడ పాల్పడుతున్నాడు. సోదరులారా, ఈ భూమండలంలో వేల లక్షల జీవరాశులలో అత్యంత ఉత్కృష్టమైనది, అత్యంత ఉన్నతమైన జీవి ఏదైనా ఉన్నదంటే అది మానవ జీవి. కానీ ఇటువంటి ఉన్నతమైన మనిషి మాత్రమే ఆత్మహత్యలకు పాల్పడుతున్నాడు. చూడండి, ఎప్పుడైనా వర్షాలు పడలేదని, పంటలు పండలేదని, మేతకు గడ్డి లేదని పశువులు ఆత్మహత్య చేసుకున్నాయి అని విన్నారా అండి ఎవరన్నా? జూలో బంధించినందుకు అవమానంగా భావించి ఏనుగు, పులి ఆత్మహత్య చేసుకున్నాయి అని ఎవరన్నా విన్నారా? యజమాని మందలించాడని కుక్కలు విషం తాగి ఆత్మహత్య చేసుకున్నాయని విన్నరా? కానీ మనం చూస్తున్నాము ప్రచార ప్రసార సాధన సాధనాల ద్వారా మరియు మన కండ్ల ముంగట జరిగేటటువంటి యథార్థ సంఘటనలు. తండ్రి మందలించాడని కొడుకు ఆత్మహత్య, భార్య వేధింపులకు తట్టుకోలేక భర్త ఆత్మహత్య, భర్త వేధింపులకు తట్టుకోలేక భార్య ఆత్మహత్య, ఉద్యోగం రాలేదని యువకుడి ఆత్మహత్య, వ్యాపారంలో తన తోటి వ్యాపారస్తుడు మోసం చేశాడని వ్యాపారవేత్త ఆత్మహత్య, పరీక్షలో ఫెయిల్ అయ్యారని విద్యార్థులు ఆత్మహత్య. ఇంకా ఇవి కాకుండా చిన్న చిన్న రీజన్లతోటి కుక్క పిల్లను కొనివ్వలేదని ఒక మైనర్ బాలుడి ఆత్మహత్య, ఇటువంటి లవ్ ఫెయిల్యూర్, ఇటువంటి చిన్న చిన్న కారణాలతో కూడా ఎంతోమంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. నేను ఇప్పుడు ఇంతసేపు చెప్పినవన్నీ యథార్థ సంఘటనలు మరియు న్యూస్ ఛానల్లో వచ్చిన సంఘటనలే. అందుకే ఖురాన్లో సూర్య నిసా నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యంలో, మిమ్మల్ని మీరు చంపుకోకండి, అల్లాకు మీరంటే ఎంతో దయ అని మీరు నమ్మండి. అయితే సోదరులారా, ఎంతోమంది యాక్సిడెంట్ బారిన పడి చదు చనిపోతున్నారు, రోగాలు నయం కాక రోగాలు వచ్చి చని చనిపోతున్నారు, ఇంకా హఠాత్ మరణాలు జరుగుతున్నాయి. ఇవి ఇక్కడ అక్కడ ఒక రోగాలు వచ్చి అలా చనిపోతుంటే, ఇక్కడ ఏ రోగములు రాకున్నా, ఎటువంటి పరిస్థితి లేకున్నా చిన్న చిన్న కారణాలతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇందులో యువతులే యువకులే ఎక్కువ శాతం ఉండడము ఒక దురదృష్టకరమైన పని. ఏ విధంగానైతే హత్య నేరమో అదేవిధంగా ఆత్మహత్య ఆత్మహత్యకు పాల్పడడం కూడా నేరమే. రెండు వేల పదహారు క్రైమ్ రికార్డ్స్ ప్రకారము మన ప్రపంచంలో ఎనిమిది లక్షల దాదాపు ఎనిమిది లక్షల మంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఇందులో మన భారతదేశానికి సంబంధించిన లక్ష ముప్పై ఐదు వేలకు పైగా జనాలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అందులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పద్నాలుగు వేలు, తెలంగాణకు సంబంధించిన తొమ్మిది వేలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇవన్నీ రికార్డులో నమోదైన కేసులు మాత్రమే. ఇంకా రికార్డులో నమోదు కాని కేసులు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అందుకోసమే మొహమ్మద్ ప్రవక్త వారు ఏమన్నారంటే, సహీ బుఖారీ హదీస్ నెంబర్ ఐదు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిదిలో ఎవరైతే ఆత్మహత్యలకు పాల్పడుతున్నారో వారికి నరకంలో కూడా అవే శిక్షలు పడతాయి అని మొహమ్మద్ ప్రవక్త వారు తెలియజేశారు. ఎవడైతే పర్వతం ఎక్కి లేదా ఎత్తైన ప్రదేశం నుంచి దూకి ఆత్మహత్యలు చేసుకుంటారో వారు నరకంలో కూడా ప ఎత్తైన ప్రదేశం నుంచి పడుతూ ఉంటారు. ఎవరైతే విషం తాగి తనను తాను చం చంపుకుంటారో, ఆత్మహత్య చేసుకుంటారో వారి చేతిలో విషం ఉంటుంది. వారు నరకంలో నరక అగ్నిలో కూడా వాళ్ళు విషం తాగుతూనే ఉంటారు. ఎవరైతే లోహపు ఆయుధంతో ఎవరైతే తనను తాను పొడుచుకుంటారో వారి చేతిలో ఆ ఆయుధము ఉంటుంది. వారు నరకంలో కూడా తనను తాను పొడుచుకుంటూనే ఉంటారు. అయితే సోదరులారా, ఈ ఆత్మహత్యల వలన సమస్య పరిష్కారం కాదు. ఆత్మహత్యల వలన సమస్య ఇంకా పెరుగుతుందే తప్ప పరిష్కారం చూపదు. కాబట్టి మనము ధర్మగ్రంథాల వెలుగులో మనము జీవితం ఏ విధంగా గడపాలి అని మనము చూసుకొని ధర్మ ధర్మగ్రంథాల వెలుగులో మనం జీవితాన్ని గడపాలి. అందులో మంచేది చెడేది తెలుసుకొని మంచి చేయడానికి మనం అన్ని శాయశక్తుల ప్రయత్నం చేసి మనం ధర్మగ్రంథాల ప్రకారము జీవితాన్ని అనుసరించాలి. కాబట్టి మేము ఆ దైవంతో వేడుకునేది ఏంటంటే, మనందరినీ గ్రంథాల వెలుగులో జీవితం గడిపి ఈ ఆత్మహత్యలకు దూరంగా ఉండేటటువంటి సద్బుద్ధిని కలిగించాలని ఆ దైవాన్ని కోరుకుంటున్నాను.